నేను ఇంకా చేయి కడుక్కోవాలా, యూరిన్ పాస్ చేశారని చెప్తున్నా.
నువ్వు జీవితంలో కరెక్ట్ గా పాస్ చేసేది అదొక్కటరా? అది చేయకపోతే పొట్టొప్పి చస్తావు.
నన్నేం చేయమంటావు నాన్న? నా ముందు కూర్చున్న వాడిది యాజ్ it is copy కొడుతున్నాను, వాడేమో పాస్ అయిపోతున్నాడు, నేనేమో ఫెయిల్ అయిపోతున్నాను.
రే, నీ ముందు కూర్చుని రాసిన వాడు బీకామ్, నువ్వు బిఏ, ఎలా పాస్ అయితే చస్తావురా బడుద్దాయి.
ఇన్ని కబుర్లు చెప్తున్నావు, ఒక బాధ్యత గల ఫాదర్ గా నాకు బిట్లు రాసిచ్చావా? లీకేజీ క్వశ్చన్ పేపర్ తెచ్చిచ్చావా? ఒక టీచర్ కి డబ్బులు ఇచ్చి నాకు మార్కులు వేయించావా?
వాడేదో డబ్బులు అడుగుతున్నాడుగా, ఇవ్వచ్చుగా.
ఏమిటే నువ్వు మాట్లాడేది? వాడు మార్కులేసే టీచర్కి డబ్బులు ఇమ్మంటున్నాడు.
ఇవ్వచ్చుగా.
ఇచ్చాను, ఆఖరికి టీచరే లైన్లో పడింది.
నాన్న
వెరీ గుడ్, అయితే టీచరే లైన్ లో పడిపోయిందా?
అయ్యో అమ్మా,
ప్రాబ్లం సాల్వ్ అయినట్టే. టీచరే లైన్ లో పడిపోయిందిగా, నువ్వు పాస్ అయిపోతావురా.
నువ్వు ఫెయిల్ అవుతావు.
నా సతీమణి, నీలాంటి భార్య ప్రతి ఒక్కడికి దొరికితే జీవితంలో విడాకులనేవే ఉండవు.
కాఫీ
ఉదయం నుండి విక్కీ కోసం చూస్తున్నానే, కనపడలేదు. అమ్మా, విక్కీ ఇక్కడికి వచ్చాడా? సుచి, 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 లౌడ్ స్పీకర్ లా అరుస్తున్నాను, రావేంటే?
వస్తున్నా.
ఏంట్రా?
ఉదయం నుండి విక్కీ కోసం చూస్తున్నాను, నువ్వేమైనా చూసావా?
ఈ రోజు చిల్డ్రన్స్ డే కదా, మన హీరో చిన్నపిల్లలతో కలిసి రెచ్చిపోతుంటాడు.
హాయ్ డార్లింగ్, సాటర్డే విషయం గుర్తుంది, ఖచ్చితంగా ఈవినింగ్ వస్తున్నాను, మన ఇద్దరం కలుద్దాం, ఓకేనా?
ఏరా అబ్బాయి.
హాయ్ విక్కీ.
ఇరవై నాలుగు గంటలు లవ్వే.
రేయ్, ఆ రోజు కాఫీ డేలో చూసావా ప్రియా? అది నిన్ను లైన్ లో పెడుతూ నన్ను సైడ్ కి తెప్పించేస్తుందిరా. దాన్ని ఎలాగైనా సెట్ చేయరా.
నాకు పెద్ద నచ్చల.
వాడికి అన్ని ఫిగర్లేంట్రా? ఏం కండలేదు కానీ చేగోడీలు కావాల్సి వచ్చింది.
ఆ స్కెల్టన్ గాడికనా?
పది మంది ఫిగర్లతో వస్తున్నాడు గొట్టంగాడు, నీకేం తక్కువరా? ఇంతమంది ఫిగర్లు ఉన్నారు, ఒక్క ఫిగర్ నన్ను సెట్ చేసావా? అలా సెట్ చేయకుండా ఎప్పుడు చూసినా నా మనసుకు నచ్చేది వస్తుంది, నా మనసుకు నచ్చేది వస్తుంది అని చెప్తావు. అలాంటి అమ్మాయి ఈ జన్మకు రాదు. ఒకవేళ వచ్చినా ఆ అమ్మాయి నీ మనసుకు నచ్చదు.
రెండు ఒకటేరా.
భలే చెప్పావే.
రే, లవ్ చేయడానికి అమ్మాయిలే లేరా? రే, కనిపించిన అమ్మాయినల్లా లవ్ చేయడం కష్టం రా. రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో మంది అమ్మాయిలు చూస్తున్నాం. ఒక అమ్మాయిని చూస్తే అందంగా ఉందనిపిస్తుంది, ఒక అమ్మాయిని చూస్తే ఫ్రెండ్లీగా మాట్లాడాలనిపిస్తుంది, ఒక అమ్మాయిని చూస్తే సైడ్ కొట్టాలనిపిస్తుంది. కానీ ఎవరు ఒక అమ్మాయిని చూసినప్పుడు కింద నుంచి పై దాకా జివ్వుని షాక్ కొట్టినట్టు అవుతుంది. అలాంటి ఫీల్ పుట్టించే అమ్మాయి నాకు ఇంతవరకు కనిపించలేదురా. కనిపించినప్పుడు లవ్ చేస్తాను, తప్పకుండా కనిపిస్తుందిరా.
రేయ్, నీ మనసులో ఉన్న అమ్మాయి నీకు కనిపించాలి కదూ?
అవును.
అయితే ముందు దేవుడికి దండం పెట్టుకో.
దండం పెట్టుకుంటే కనిపిస్తుందా?
దండం పెట్టుకోకపోతే కనిపించదు.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
మాట్లాడకుండా దండం పెట్టుకో.
దేవుడా, నేను ఇంతవరకు నిన్నేమీ అడగలేదు, మొట్టమొదటిసారిగా అడుగుతున్నాను. నాకు లవ్ చేయడానికి ఒక అమ్మాయి కావాలి. ఆ అమ్మాయిని నువ్వే చూపించాలి. ఆ అమ్మాయిని ఇవాళ, రేపు, నెల తర్వాత, రెండు నెలల తర్వాత, కనీసం ఆ లోపలైనా చూపించు స్వామి, ప్లీజ్ స్వామి.
బాబు, ఎంతసేపు దండం పెట్టుకుంటావు? ప్రసాదం తీసుకో.
దండం పెట్టేసుకున్నాను, అమ్మాయి కనిపిస్తుంది. నువ్వు నిజంగా గ్రేట్ అయ్యా. టూ మంత్స్ టైం ఇస్తే నెక్స్ట్ సెకండ్ ఎదురుగా ఉంచావు. Thanks. నువ్వా?
డౌటా? నువ్వు నువ్వు నువ్వే నువ్వు.
నువ్వెప్పుడు వచ్చావురా?
రేయ్, నీతో పాటు గుడికొచ్చి గంటన్నర అయిందిరా. ఏంటి చూస్తున్నావు?
రేయ్ చూసేసా.
వీడు హనుమంతులా గెలుతున్నాడు.
చూసా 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 చూసేసా.
ఆరే గుడికొచ్చి దేవుడు కాక ఇంకేం చూసావురా?
మమ్మల్ని వదిలేసి నువ్వేం చూసావురా?
మీ అక్క రిక్షా వాడితో లేచిపోవడం చూసాట. నీ ఫేస్. వీడు కళ్ళ కన్నా అమ్మాయిని చూసాట.
సుచి, నువ్వు చెప్పావు కదా, నువ్వు చెప్పినట్టు దండం పెట్టుకున్నాను. నువ్వు అనుకున్న సింధూరం పెట్టేసరికి ఆ అమ్మాయి కనిపించింది.
ఎక్కడ కనిపించిందిరా?
ఇక్కడే గుళ్ళోనే.
ఇప్పుడు ఎక్కడుంది?
తెలియట్లేదు.
ఏంట్రా మిస్ చేసావు కదరా?
మిస్ చేయలేదురా.
కిస్ చేసావా?
అటు చూడండి,
రా.
చక్కగా ఉంది.
అన్ని విధాలా తనే నాకు పర్ఫెక్ట్ అనిపిస్తుందిరా.
అయితే ఫాలో చేద్దాం పదా. అప్ప ఫాలో అవుతున్నాను రా.
పో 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 పో. Left right straight left.
ఒరే దొప్పకరా, అసలు అమ్మాయి ఇది ఈ ఊరే నాని. నగర శివార్ల దాకా వచ్చావురా. ఒరే ఒరే ఒరే, టోల్ గేట్ కూడా కనిపిస్తుందిరా.
ముయ్యి. రే, మా అత్తగారిల్లు వచ్చేసిందిరా.
అక్కడ గేటు వేస్తున్నాడే వాడే నీ మామ.
రే, ఏం చెయ్యాలి?
నమస్తే మావా.
ఏదైనా ఐడియా ఇవ్వరా.
ఆ ఇక్కడో సొరంగం తవ్వి ఆ సబ్వేలోంచి డైరెక్ట్ గా వెళ్ళి అమ్మాయి బెడ్రూమ్ లోకి ధడేలు మంది దూకితే. Thanks.
నీ అబ్బా.
ఏయ్, ఎవర్రా మీరు?
వీడు అంబానీ, నేను అద్వానీ. లోపల దేవయానుందా? అవునరా, నువ్వేంట్రా పంజగుట్ట కానిస్టేబుల్ లాగా ఎంక్వైరీలు చేస్తున్నావు? నువ్వు వాచ్మెన్ కదా, స్ట్రేట్ గా నిల్చావు.
Okay sir.
Shri Venkateswara సినీ చిత్రాన్ని చూస్తున్నాం. హీరో రవితేజ నటించే కొత్త చిత్రం ఖతర్నాక్కి ఈ ఇల్లు కావాలి.
అది మ్యాటర్. ఖతర్నాక్ సినిమా కోసం అని ఖతర్నాక్ లాంటి ఇల్లు కోసం ఈ ఏరియా అంతా వెతకం, ఎక్కడ కనపడలా. ఈ ఇల్లు ఖతర్నాక్ గా ఉంది. అరే విక్కీ, ఇలియానా బాల్కన్ నుంచి వెళ్ళి ఆ బెడ్రూమ్ లో లైట్ వేసే సీను అది.
పర్ఫెక్ట్.
రేయ్, ఎవర్రా అది? నాకు తెలియకుండా పైన బాల్కనీలో దూకిపోతే.
ఇలా ఎగిరెత్తున్నాడు.
సినిమాలోనయ్యా.
ఓ సినిమాలోనా?
ఏంట్రా సింగిల్ ఎపిసోడ్ మ్యాటర్ ని డైలీ సీరియల్ చేస్తున్నా?
సరే, ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మా అమ్మగారు అయ్యగారు బెజవాడలో ఉంటున్నారు. వాళ్ళ ఒక్కగానొక్క కూతురైన చిన్నమ్మగారు ఇక్కడ ఉంటున్నారు.
సరే, మీ చిన్నమ్మ గారి నంబర్ చెప్పు. Two four three four two triple zero two four three four two triple zero.
Two four three four two triple zero two four three four two triple zero.
మర్చిపోకు మర్చిపోకు.
ఆ మర్చిపోకూడదు. Two four three four two triple zero two four three four two triple zero.
అరే అరే గుడి వస్తోందిరా.
గుడేదిట్రా?
గుడి రావడం ఏంట్రా గుడ్డేదవా మూసుకునేలా.
అరే కాదురా, ఆ రోజు గుళ్ళో చూసావే నీ ఫిగర్, ఆ అమ్మాయే
అమ్మాయి ఇక్కడికా?
ఏయ్ అమ్మాయిరా.
ఇక్కడగా వచ్చిందిరా మన కాలేజ్కి.
వదలండ్రా, చెప్పేది వినండి. కొత్తగా ఫిగర్ వచ్చిందిరా.
పిలవండ్రా, ర్యాక్ చేద్దాం.
ఏ బ్లాకీ, నిన్నే ఇట్రా.
ఎస్.
ఏయ్, నీ పేరేంటి?
స్వప్న.
నీ హైట్ ఎంత?
Five four.
ఏయ్, నీ వెయిట్ ఎంత?
సిక్స్టీ.
ఏ డిపార్ట్మెంట్?
ఈ కాలేజీకి కొత్తగా వచ్చిన ట్రైనింగ్ లెక్చరర్ని.
పాప ఏమంటుంది?
కొత్తగా వచ్చిన లెక్చరర్.
Good morning lecturer.
అది
ఆ దేవుడు చూడు మామా, నీకు నచ్చిన అమ్మాయిని ఇచ్చాడనుకుని మేమందరం సంతోషపడ్డాం. కానీ ఇప్పుడు అమ్మాయి నీకన్నా మూడేళ్ళు పెద్దని తెలిసి అందరం షాక్ అయ్యాం. ఫోన్లే మామా, ఈ అమ్మాయి కాకపోతే మరో అమ్మాయి.
పెద్దమ్మాయిని లవ్ చేయడం తప్పు.
తప్పే.
ఏంటి తప్పు? పెద్దమ్మాయిని లవ్ చేయకూడదని ఎక్కడైనా రూల్ ఉందా? ఏ పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోవడంలో తప్పే ఉంది? షేక్స్పియర్ ఆయనకంటే పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోలేదా? మహాత్మా గాంధీ ఆయనకంటే పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోలేదా? ఏ మన సచిన్ టెండూల్కర్ తనకంటే పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోలేదా? దాన్నెవరూ తప్పలేదుగా. పెద్ద చెప్పొచ్చు. రే, వాడు చెప్పేది వీడు చెప్పేది అంతెందుకు, నేను చెప్పేది కూడా వినుకు. నీ మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి.
నేను ఎంతసేపటి నుంచి నాకంటే పెద్ద అమ్మాయిని లవ్ చెయ్యాలా వద్దా అని ఆలోచించట్లేదు. ఆ అమ్మాయిని ఎలా లవ్ చేయాలా అని ఆలోచిస్తున్నాను.
ఏంట్రా వీడు?
ఇప్పుడు డిసైడ్ అయ్యాను.
హలో
హలో, నాకు మీరంటే చాలా ఇష్టం. నేను మిమ్మల్ని డీప్ గా లవ్ చేస్తున్నాను. రేపు నేను మిమ్మల్ని మీట్ అవుతాను.
ఎవరు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? రాంగ్ నెంబర్కి చేసినట్టున్నావు, పెట్టే.
హలో హలో హలో, ఫోన్ పెట్టేయకండి. ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి.
నువ్వెవరో కూడా నాకు తెలీదు, నీతో ఎందుకు మాట్లాడాలి?
<laughs> నేను స్టైల్లో రజనీకాంత్ అండి, చూడడానికి కమలాసంలా ఉంటాను.
ఛీ, స్టూపిడ్.
ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చెప్పాల్సిన డైలాగ్ ఇప్పుడు చెప్తే ఫోన్ కట్ చేయక ఏం చేస్తుంది? సరే, నువ్వు అమ్మాయిని లవ్ చేయాలని ఫిక్స్ అయిపోయావు. రేపు అమ్మాయిని కలవబోయే ముందు స్టైల్ గా తయారై మన్మథుడు.